వామ్మో, అన్ని మేకతలలు ఉన్నాయి ఏంటి అని చూస్తున్నారా? అదే మా ఫెస్టివల్ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. Hey hi friends, good morning. అంటే నాకు మార్నింగ్ లేండి, మీరు ఎప్పుడు చూస్తే ఆ టైమే మీకు. మేమేమి ఇటు వాళ్ళం. కార్తీక మాసంలో ఫెస్టివల్ ఏంటి, అన్ని మేకతలలు ఉన్నాయేంటి, మేము జరుపుకునే పండగ ఏంటి, అది కూడా కార్తీక మాసంలో రావడం ఏంటి, కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు కదా, అయినా నాన్ వెజ్ ఎందుకు తింటున్నారు అనేది మొత్తం చెప్తా. వీడియో లాస్ట్ వరకే చూడండి. ఇది పండగ రోజు మార్నింగ్ సిక్స్ అనమాట. మేము లేచేసాము, నేను కన్నమ్మ. అలాగే చింతల్ని లేపుతుంటే చింతల్లి లేయట్లేదు. కన్నమ్మ వెళ్ళి వాళ్ళ మామయ్యని లేపుతుంది. వాళ్ళ మామయ్య అంటే మా తమ్ముడు. వాడు ఎంత లేపినా లేగనే లేగవట్లేదు. వాడెంత లేపినా లేకపోయేసరికి చికాకు వచ్చేసి కన్నమ్మ నా దగ్గరికి వచ్చేసింది. ఇవాళ ఇంట్లో పరుపులు మొత్తం తీసేసింది కన్నమ్మ. తినే లేచి బెడ్షీట్స్ అన్నీ మడతేసి వాళ్ళ అక్కని లేపేసి వీడియోకి ఫోజ్ ఇస్తుంది అనమాట మా కన్నమ్మ. నేను లేచేసరికి మా మమ్మీ బయట తుడిచేసి కల్లాపి చల్లేసి ముగ్గు పెట్టేసింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు లేచాం. అదే అత్త వాళ్ళ ఇంట్లో ఏంటేనా ఫోర్కే లేచి ఇల్లు వాకిలు తుడుచుకొని తెల్లారేసరికి ముగ్గు పెట్టేసుకొని పూజ చేసేసుకొని వంటలు చేసేసుకొని ఇన్ని చేసేవాళ్ళం. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి బద్ధకంతో అలాగే పడుకుండిపోయా. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా మా అమ్మ ఎక్కువ శాతం ఈ ముగ్గే వేస్తుంది. ఆ నాలుగు మూలలు గీసేసి దీపాలు పెట్టేస్తుంది. ఇప్పుడు మీకు ఒక చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నా. చిట్కా అంటే చిట్కా కాదులేండి, మార్నింగ్ మార్నింగ్ సన్లైట్ ఇంట్లో పడితే చాలా మంచిదంట. మాకైతే ఇంట్లో పడదు సన్లైట్. సో టిఫిన్ చేసేసి రెడీ అయ్యి మేము ఇక్కడ ఫెస్టివల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫెస్టివల్ ఏంటంటే మల్లలమ్మ పండగ అనమాట. మాకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అది కూడా కార్తీక మాసంలో. మీలో చాలామందికి తెలియకపోవచ్చు మల్లలమ్మ పండగ అంటే ఏంటో. మేము మేదరి వాళ్ళం అనమాట, మహేంద్రులం. వెదురు బొంగులు ఉంటాయి కదా, బ్యాంబూస్, అవే అనమాట మా కుల వృత్తి. వాటితో చాటలు తడికెలు అవి చేస్తారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే ఆ చాటల్ని తడికల్ని కూడా నేను మీకు చూపిస్తా. మా ఫెస్టివల్ మేము ఎలా జరుపుకుంటాము, ఎందుకు జరుపుకుంటాము, ఒక్కొక్క విధానంని డీటెయిల్డ్గా వివరిస్తా చూడండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మీ అత్త వాళ్ళ ఇంటి దగ్గర కూడా చేస్తారు కదా మీ క్యాస్ట్ వాళ్ళు ఫెస్టివల్, ఇక్కడికే ఎందుకు రావాలి అని. సో మా ఊరు సైడ్ అయితే చెయ్యరనమాట. ఎందుకంటే ఎందుకో నాకు కూడా తెలీదు, కొన్ని ఇష్యూల వల్ల చేయట్లేదు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మా పద్ధతులు. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు ఉండే ఊరు చెప్తా, కర్నూలు జిల్లా అనమాట. కర్నూలులో మా మమ్మీ వాళ్ళు ఉంటారు ఒక కాలనీలో. సో అక్కడ ఇది నాగులకట్ట. ఒక క్యాస్ట్ వాళ్ళందరూ చందాలు వేసుకొని క్యాస్ట్లో ఒక పెద్ద మనిషి నిలబెట్టుకుంటారు. సో ఆ పెద్ద మనిషి ఇంటి దగ్గర నుంచి బోనం వస్తుంది. ముందు చూసినారు కదా, మేకలు పట్టుకొని ఉన్నారు చాలామంది. సో ఆ మేకల్ని అమ్మవారికి బలి ఇవ్వాలి. చెప్పాను కదా అందరూ ఒక పెద్ద మనిషి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలని. సో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బోనం కుండ వస్తుందన్నమాట. అమ్మాయి ఎత్తుకొని ఉంది చూడండి. తన మీద ఎండ పడకూడదని పైన అలా పెట్టారు. అది ఎందుకు పెడతారో నాకు కూడా డీటెయిల్గా తెలీదు, మమ్మీని అడగడం మర్చిపోయా. అలా నడుచుకుంటూ మా ఇంటి దాకా వచ్చారనమాట. ఆ బోనం కుండని కూడా అమ్మవారిలా భావించి మా తమ్ముడు ఇక్కడ నిండు బిందె నీళ్ళు పోస్తూ ఉన్నాడు అనమాట.
సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే కాలనీ మొత్తం రౌండ్ తిప్పేస్తున్నారు, చుట్టూ తిప్పుకొని వస్తున్నారు. ఎక్కడెక్కడ మన మేదర వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా వచ్చి ఎవరైనా సరే, మేదర వాళ్ళనే కాదు ఎల్లమ్మ తల్లిని కొలుచుకునే వాళ్ళు ఎవరైనా సరే నిండు బిందె నీళ్ళు పోసుకుంటూ వెళ్ళాలి. అది ఎందుకు చేస్తారో కూడా తెలియదబ్బా. మేము ఇప్పటికే సగం దూరం వచ్చేసాము. ఇక్కడ నన్ను నేనే తీసుకుంటున్న వీడియో. ఎండకి చాలా ఎండ ఉంది. అక్కడ చూడండి, మా చిన్నది మటుకు వాళ్ళ మామను అస్సలు వదిలిపెట్టలేదు. వాళ్ళిద్దరిది సపరేట్ బాండింగ్ అబ్బా. మా ఇంట్లో మా తమ్ముడు చిన్నోడు, మా అత్తగారింట్లో మా హనీ చిన్నది. సో వాళ్ళిద్దరు చిన్నోళ్ళు చిన్నోళ్ళు ఒకటి.
వీళ్ళిద్దరు వాళ్ళే బిడ్డలు.
వాళ్ళు పడరు ఎప్పుడు. ఇదిగో.
కానీ ఏమా.
సో వీడియో ఉన్న వాళ్ళలో మా మమ్మీ మీకు ఆల్రెడీ తెలుసు, వాడు మా తమ్ముడు, పక్కన ఉన్నది మటుకు మా సిస్టరు, మా పెద్దమ్మ కూతురు, వీడు మా అక్క కొడుకు చిన్నుగాడు. వాడు చెయ్యి పట్టుకోవద్దని అంటుంటే ఈ పిల్లేమో ఏళ్ళు లాగి లాగి పెడుతుంది వాంది. ఎంతైనా ఇంట్లో చిన్నులు రాక్షసులు అబ్బా. క్రాకర్స్ ఎవరైనా నైట్ కాలుస్తారు కదా, ఇక్కడ చూడండి మేము బోనం కుండ తీసుకెళ్తుంటే మా వాళ్ళు పగులే కాలుస్తున్నారు. బోనం కుండని మేళ తాళాలతో తీసుకొస్తారు. తడికెలు అని చెప్పాను కదా, అవే తడికెలు. చాలామందికి తెలుసుంటాయి, ఎందుకంటే వినాయక చవితి వస్తే మాకు మంచి సీజన్ అనమాట. వినాయక చవితికి పందిర్లు వేస్తారు కదా, ఇప్పుడైతే రేకులతో వేస్తున్నారు, అప్పట్లో అన్నీ తడికలే కదా. ఇక్కడ ఫుల్ రష్ ఉంది, నాకు అసలు వీడియో తీయడానికే కుదరలేదు. కొంతమంది అయితే అందరు చూడాలి కదా, నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు అని కూడా అన్నారు. అయినా మీకు చూపించడం కోసం ఆ జనాలలో తోసుకుంటూ వెళ్ళి మరీ వీడియో తీశాను. ఇప్పుడు అమ్మవారిని చూడండి. మా కుల వృత్తి, మా కులానికి ఆయుధమైన కత్తులన్నింటిని అక్కడ పెట్టేస్తారనమాట. ప్రతి ఒక్కరు ఇంటి నుంచి తీసుకొచ్చి అమ్మవార్లు అన్నాను కదా, చిన్న చిన్న రాళ్ళు కనబడుతున్నాయి చూడండి, మీరు బాగా గమనించుకున్నట్లయితే. యాక్చువల్గా అయితే చాటలో కత్తులు, టెంకాయ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు అవన్నీ తెస్తారు. తెచ్చిన తర్వాత అమ్మవారి ముందు మన కత్తులు ఉంటాయి కదా, మన ఆయుధాలు, ఆ కత్తులు పరుస్తారనమాట. ఇందాక క్లారిటీగా కనపడలేదు కదా, వాళ్ళే అనమాట మల్లలమ్మ తల్లి. వాళ్ళు మల్లలమ్మ తల్లి దగ్గర పూజకి ప్రిపేర్ చేస్తున్నారు. బోనం కుండ, కళ్ళు, టెంకాయలు, కత్తులు, ఆకు, వక్క, పూలు అన్నీ పెట్టేస్తున్నారు అనమాట అమ్మవారి దగ్గర. ఇప్పుడు ఈ పూజ ఎందుకు చేస్తారో నేను మీకు చెప్తా. మేము మేదరి వాళ్ళం కదా, మేము తడికెలు అవి అల్లుకోవాలంటే బొంగులు కావాలి. బొంగులు అంటే వెదుర్లు, వెదుర్లు అంటే బ్యాంబోస్. మేము మా ఒరిజినల్ వాడుకలు అయితే బొంగులనే అంటాము. బ్యాంబోస్ ఈ సీజన్లో పుడతాయి, అంటే నే నేతలు పుడతాయి అన్నమాట. ఇది కూడా నేను లాస్ట్లో తీసే వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. వెదురు బొంగులు నేతలు అనమాట. నేతలు కూడా తెచ్చి ఒక పక్కకు పెట్టారు. లాస్ట్లో తీసే వీడియో. వెదురు బొంగులు నాకు స్టార్టింగ్లో కనపడలేదు, లాస్ట్లో కనపడ్డాయి కాబట్టి లాస్ట్లో తీశాను. ఇది స్టార్టింగ్ కాబట్టి మల్లలమ్మ తల్లికి ఇట్లా మేకలను బలి ఇస్తే ఆ వెదురు బొంగులు మంచిగా పుడతాయి అలాగే కత్తులు కదా మేము వాడేది, షార్ప్ చేసి కత్తులతో కదా మేము వెదురు బొంగులు చీల్చేది. అలా చీల్చినప్పుడు ఎటువంటి గాయాలు ఎవరికి అవ్వకూడదన్న ఉద్దేశంతో, అలాగే అందరూ పని మంచిగా జరగాలి, అందరూ బాగా అల్లుకోవాలి, ఎవ్వరికి ఎటువంటి గాయాలు అవ్వకూడదు, పనులు మంచిగా చేసుకోవాలి, మంచి ఆదాయం ఉండాలి అన్న ఉద్దేశంతో మల్లలమ్మ తల్లికి సంవత్సరం సంవత్సరం ఇలా పండగ చేస్తారు. ఇంతకు ముందైతే మేము విలేజ్లో ఉండేవాళ్ళం. మా విలేజ్ నేమ్ వచ్చేసి అహోబిలం, తెలుసు కదా, నరసింహస్వామి అహోబిలం అనమాట. అక్కడైతే మా డాడీ చేస్తారు పెద్ద అనమాట ఈ పండక్కి. అహోబిలంలో మేదరవాళ్ళు తక్కువ, ఒక ట్వంటీ అంతే, ట్వంటీ ఫ్యామిలీస్ ఉంటాయి అంతే. అందరం కలిసి మల్లలమ్మ గుడి ఎక్కడ అహోబిలం ఉంది కదా, అక్కడ ఫారెస్ట్లో ఉంటుంది లోపలికి, అక్కడ పెద్ద పులి కూడా తిరుగుతుంటుందంట. అక్కడికి వెళ్ళి మేము సేమ్ యాజ్ it is ఇలాగే జరుపుకునే వాళ్ళం పండగ. ట్వంటీ ఫ్యామిలీస్ అన్నాం కదా, అందరం జీపుల్లో వెళ్ళి చేసుకునే వాళ్ళం. అమ్మవారికి ఎక్కువగా పులగన్నం నెయ్యి అనమాట, అవే అమ్మవారి ప్రసాదం. ఆనియన్, పులగన్నం, నెయ్యి మా అమ్మవారికి ఎక్కువ అదే ఇష్టం అనమాట, మా కులదైవం మల్లలమ్మ తల్లికి. ఆ జనాలలో నాకే ఇరుకుగా ఉండి ఊపిరి ఆడట్లేదంటే గుంపులో గోయిందని నా దగ్గరకు వచ్చింది కన్నమ్మ. అక్కడ అమ్మవారి కోసం తెచ్చినవన్నీ అక్కడ పెట్టి పూజ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈయన పులిరాజు అనమాట, అమ్మవారికి తమ్ముడు. వెదురు బొంగులని ఇందాక చెప్పాను కదా, ఆ స్వామి వెనకాల ఉన్న మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా, అక్కడ ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన పూజారి అయితే కాదు, కానీ ఎవరు ఎవరో నేను మీకు ఇప్పుడు చెప్తా. అలాగా పూజారి ప్లేస్లో ఎవరు పడితే వాళ్ళు కూర్చోకూడదు, కేవలం పులిగోత్రం ఉన్న వాళ్ళు మాత్రమే కూర్చోవాలంట. మరి అలా ఎందుకో నాకు కూడా తెలియదు. నార్మల్గా టెంపుల్స్లో కానీ ఎక్కడైనా సరే ప్రసాదం పెట్టినప్పుడు అది అందరికీ పంచుతారు కదా, కానీ మాకు ఇక్కడ ప్రసాదం పంచలేదు. అది కూడా ఎందుకో చెప్తా. అక్కడ పెట్టిన ప్రసాదం అంటే అమ్మవారికి పెట్టిన ప్రసాదము మొట్టమొదటిగా ఎవరు అందరూ తినకూడదు అనమాట. ఫస్ట్ అక్కడ కూర్చున్నాడు కదా ఆయన, పులిగోత్రం ఉన్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే తినాలంట. తినడం అంటే తినడం కాదు, ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, ఒక గేమ్ వర్షన్లో చెప్తా. ఆయన తొలి ముద్ద తీసుకొని ప్రసాదంలో తింటూనో వాళ్ళు తినకుండానో పరిగెడుతూ ఉంటాడంట. వెనుక నుంచి మిగతా మగవాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వెనక నుంచి మేక కడుపులో కసరు ఉంటుంది కదా, అదే అదే మేక ఎరువు అండి, కడుపులో ఉంటుంది కదా కసరు, బోటి తీసినప్పుడు ఆ కసరు తీసుకొని వెనకాల కొడతారంట మిగిలిన వాళ్ళు వీపుకేసి. మరి అదే అలా ఎందుకో కూడా నాకు కొన్ని కొన్ని తెలియదులేండి. అంటే అవన్నీ పెద్దవాళ్ళు పెట్టిన ఆచారాలు, మా పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలు అవన్నీ.
ఈయన ఆ కసరు తగలకుండా పరిగెడుతూ ఉండాలి ప్రసాదం తీసుకొని. ఆయన ఒక్క ముద్ద తీసుకుంటే మిగిలిన ప్రసాదం ఏం చేస్తారో ఇప్పుడు మీకు చెప్తా. ఇప్పుడు మేము ఇక్కడ అందరం టెంకాయ వచ్చిన వాళ్ళందరం టెంకాయలు అక్కడ పెట్టాం కదా, అమ్మవారికి సమర్పించాం కదా టెంకాయలు. ఆ టెంకాయలు వాళ్ళే కొట్టి ఈవినింగ్ టెంకాయలు ప్రసాదం పెట్టి, ప్రసాదంతో పాటు మేక లివర్ అవి ఉంటాయి కదా, గుండె అవన్నీ అవన్నీ కాల్చి వాళ్ళే కాల్చి ఒక్కొక్క పీస్ అనేది ఒక్కొక్క ఇంటికి చేరాలన్నమాట. టెంకాయ చెప్పుల ప్రసాదం ప్లస్ ఈ చెప్పాను కదా నాన్ వెజ్, అదే మేక హార్ట్ అవి. వాటితో పాటు అమ్మవారి బండారు కూడా ఇస్తారు. బండారు అంటే అదేదో విచిత్రం అనుకోకండి, అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకుమను కలిపి అదే కుంకుమ తయారు చేస్తారనమాట. దాన్నే బండారు అంటాము. వాటిని బండారుని పాపిట్లో ఎవరు పెట్టుకోరు. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, హస్బెండ్ లేని వాళ్ళు కూడా ఆ బండారుని పెట్టుకోవచ్చు. అమ్మవారి బండారు చాలా మంచిది. అదిగో అక్కడ కలుపుతున్నారు కదా, ఆ కలిపిన పసుపు కుంకుమనే బండారు అంటారు. పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది, లేని వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నా. అలా టెంకాయలు ప్రసాదం పెట్టి, నాన్ వెజ్ పెట్టి, బండారు పెట్టి అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని ఇంటింటికి ఇచ్చేస్తారనమాట. ఇంకా కోసిన మేకల్ని మీరు అనుకోవచ్చు అందరూ కలిపి ఒకటే చోట వండుకొని తింటారేమో అని, అలా కాదు. కుప్పలు పెడతారనమాట. ఎన్ని ఫ్యా ఒక సెవెంటీ ఫ్యామిలీస్ ఉన్నాయనుకో, సెవెంటీ ఫ్యామిలీస్కి ఈక్వల్గా పనిచేస్తారు. ఒక్క గ్రామ్ కూడా ఎక్కువ తక్కువ అన్నట్లు లేకుండా ప్రతి పీస్ని ఈక్వల్గా పనిచేస్తారు, ఒక్క మేక తలకాయ తప్ప. ఇప్పుడే అసలైన ఘట్టం స్టార్ట్ అవుతుంది, అందుకే నన్ను వెనక్కి దోసేస్తున్నారు అందరు. నన్నే కాదు ఆడవాళ్ళందరినీ వెనక్కి దోసేస్తున్నారు. ఆ మేక తలకాయల్ని మాత్రం వేలం పాట వేసుకొని పాడుకుంటారంట, వేలం పాట పాడతారంట. అసలైన ఘట్టము నేను ఎందుకన్నానంటే, తీసుకొచ్చారు కదా మేకల్ని, వాటిని ఇప్పుడు బలిస్తారనమాట అమ్మవారికి. సో అందుకే ఆడవాళ్ళందరినీ వెనక్కి వెళ్ళిపోమంటున్నారు. బయటికి వెళ్ళమన్నారు అనుకోండి, కానీ మేము బయటకు వెళ్ళడానికి స్పేస్ లేక నేను అక్కడే స్టక్ అయిపోయాను. అంత వెనక్కి దోసేశారు నన్ను. ఎంత ముందుకు తోసుకుంటే వెళ్ళినా నన్ను వెనక్కి వెనక్కి నెట్టేస్తున్నారు. సో హ్యాండ్ని చాలా పైకి పెట్టేశాను, కెమెరా పైకి పెట్టేశాను అనమాట మొబైల్ని. అది ఎక్కడ ఒకవేళ స్కిడ్ అయిందనుకో కింద పడిపోతుంది. ఎలాగో ఒకలాగా ఈ ఒక్క సీన్ ఒక్కటి క్యాప్చర్ చేశాను. ఎంతసేపు తనకలాడానో వీడియో తీయడం కోసం. ఆఖరికి అమ్మవారికి వేసిన పందిరి అవే తడికెలు ఉన్నాయి కదా, తడికెల్లో జలకలు ఉన్నాయి. జలకలు అంటే ఏంటో అనుకోకండి, గ్యాప్స్ అనమాట. తడికెల్లో గ్యాప్ నుంచి అమ్మవారి వెనుక నుంచి వీడియో తీస్తున్నా నేను. అబ్బా, ఆ కత్తుల మీద చూసారా రక్తం ఎలా పోసారో. నిజంగా చెప్పాలంటే ఏదో ఆశ కొద్ది ఏదో ఆశ కొద్దీ టేస్ట్ ఉంటుందనో అలా అనేసి మనం చికెన్ కానీ మటన్ కానీ తింటున్నాము. ఇది చూసిన తర్వాత వామిటింగ్ వచ్చేసి నాకు కళ్ళు తిరిగినంత పనైంది.
ఇప్పుడు కత్తుల మీద రక్తం ఎందుకు పోసారో చెప్తా. స్టార్టింగ్లో చెప్పాను కదా ఎవరికి ఎటువంటి గాయాలు అవ్వకూడదని కత్తుల వల్ల. సో అందుకు శాంతి కోసం కత్తుల మీద అలా పోసారు. ఇంకొకటి గమనించుకున్నట్లయితే మేక నోట్లో మేక కాళ్ళను పెట్టారు చూడండి నరికి. అది ఎందుకు పెడతారో కూడా చెప్తా. ఫస్ట్ అది ఎలా పెడతారో చెప్తా. మేకని ఇక్కడ వీళ్ళు ఎలా కోస్తున్నారంటే నార్మల్గా కొయ్యట్లేదు, కౌంట్ చేసుకుంటున్నారనమాట. ఒక దెబ్బకు కొడతారా, రెండు దెబ్బలకు కొడతారా. ఒకరైతే పదిహేడు దెబ్బలకు కూడా నరకలేకపోయారు. ఇంకొకరైతే రెండు దెబ్బలకే నరికేశారనమాట మేక తలకాయని. షాక్ అసలు నేను. నరికిన తర్వాత మేక నోట్లో చూపించారు కదా ఫస్ట్ కళ్ళు కళ్ళు పోసి అమ్మవారి ప్రసాదమైన పులగాన్ని పెడతారు. పులగాన్ని పెట్టిన తర్వాత మేక కాలు ఒకటి నరికి దాని నోట్లో పెట్టేస్తారు కాలుని. అలా పెట్టేసి మేక మీద వాటర్ చల్లేసి పలుకమ్మ పలుకు అంటారు అంట. చనిపోయిన తర్వాత మేక అరుస్తే చాలా మంచిదంట, అమ్మవారి ఆశీస్సులు ఉన్నట్టు. ఇక్కడైతే ఏ మేక అరచలేదు. ఈ వీడియోస్ కూడా క్లారిటీ లేకుండా తీసుకున్నాయి జనాల వల్ల. సెల్ ఎక్కడ కింద పడేసుకుంటానో అని చాలా భయం వేసింది. ఈ ఆచారాలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అందుకే నాకు తెలిసినంత వరకు మొత్తం చెప్పేసా. ఒక్కటి కూడా చెప్పకుండా, ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు, మొత్తం చెప్పేసా నాకు తెలిసిన కాడికి. ఇలాంటి ఆచారాలు ఇంకెన్నో ఉన్నాయి మా క్యాస్ట్లో, అవి కూడా చూడాలనుకుంటే please subscribe my channel, please like my video. నాకు తెలిసి నేను డీటెయిల్గానే చెప్పాను అని అనుకుంటున్నా. మా మమ్మీ ఏమో పిల్లల్ని తీసుకొని బ్యాక్ సైడ్ ఉందన్నమాట, పక్క పక్కన ఉంది. మా ఆచారం మీకు అర్థమైందని అనుకుంటున్నా గాయస్. మా ఆచారం ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అలాగే ఇంకొన్ని చిట్కాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.